Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో, అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్, కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము పన్నెండో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అనంతపురం మార్కెట్లో చూసుకుంటే కనుక మూడు లక్షల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో మళ్ళీ రోజు రోజుకి సరుకు అనేది పెరుగుతూ ఉంది, స్టాక్ ఇన్ఫర్మేషన్ అనేది పెరుగుతూ ఉంది ఫ్రెండ్స్. వర్షాలు వస్తున్నాయి కానీ అలాగే ధర కూడా అయితే ఈరోజు పెరిగిందనమాట. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ జరిగి టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ ఇంకా మార్కెట్ వరకు ఇంకా ఉంది, ఏలంపాట జరుగుతూనే ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం వరకు అయితే జరుగుతూ ఉంటాయి కదా. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాటలో ఏడు వందల యాభై రూపాయలు టాప్ ధర అనంతపురం మార్కెట్. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్లో త్రీగకాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఏడు వందలు అయితే టాప్ ధర కలకడ మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎలా ఉన్నాయి.